ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV one Telugu news కు స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఆదోని పట్టణంలో మూడు వేల ఎగ్జామ్స్ కిట్స్ పంపిణీ చేసిన యువ నాయకుడు మారుతి నాయుడు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా విద్యార్థులకు స్కూల్ సమయంలో ఇబ్బంది కలగకూడదని నారా లోకేష్ ఆదేశాల మేరకు ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఎగ్జామ్స్ కిట్స్ పంపిణీ చేశారు.
సువర్ణ జెండా ఎగరాలోయ్ మన సువర్ణ జెండా ఎగరాలోయ్, ఎగరాలోయ్ ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలోయ్. మూడు రంగుల ముద్దుల జెండా, ముల్లోకాలను మురిపే జెండా.
అలాగే అలాగే గౌతమి టెన్త్ ఏ సెక్షన్ ముందుకు రమ్మ. మరి గౌతమిని మరి అభినందిస్తూ ముఖ్య అతిథులు అభినందిస్తూ శాలువా కప్పి మరి గౌరవిస్తూ ఉంటున్నారు. ఈ విధంగా విద్యార్థులందరూ కూడా వారి వారి టాలెంట్స్.
Many flagships, so many flagships programs and developing and developing the and developing and developing our Honorable Education Minister Sri Nara Lokesh sir introduced so many flagships and developing the and developing the and developing the welfare of students of Andhra Pradesh Government School. Talliki Vandanam, new textbooks, Sarvepalli Radhakrishna kits and many other programs introduced, introduced in introduced in this government school. We are studying very well, hopefully preparing to get uh, hopefully preparing to get good marks coming S S C public examinations by the help of hundred days action plan. Thank you for giving this great opportunity. Jai Hind, Jai Andhra.
Thank you.
Adoni. Myself B M D Rihan, I am studying tenth class in Municipal High School, Adoni.
అందరికి పెద్దలకు నా నమస్కారములు, పిల్లలకు ఆశీస్సులు. ఈరోజు మనకు పండుగ వాతావరణం అంటే మీరు కానీ దాన్ని అనుకరించాల. ప్రతి ఆగస్టు పదహైదు జనవరి ట్వంటీ సిక్స్త్ ఎందుకు జరుపుకుంటున్నామంటే మనకి ఆ రోజు స్వాతంత్రం వచ్చిన దినము. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి రాజ్యాంగాన్ని రచించి మనకి ఇది రచించి మనకు అనుకరించిన దినము. కాబట్టి మనం దాన్ని గుర్తించుకొని ప్రతి సంవత్సరము మనకు రిపబ్లిక్ డే అంటే రాజు లేని రాజ్యం కాబట్టి రాజు లేకున్నా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మనకు రాజు తరపున ఆ విధంగా మనకి రాజ్యాంగం రాసింది, దాన్ని మనము పాటిస్తున్నాము. మనము కానీ ఎందుకు తెలుసుకుంటున్నాం విద్యార్థులు దాన్ని ముఖ్యంగా అంటే మన ఈ దాన్ని మనము కష్టపడి చదివి ఈ విధంగానే రాజ్యాంగాన్ని అనుకరించి డెబ్బై ఏడు గణతంత్ర దినోత్సవాన్ని మనము ఎందుకు జరుపుకుంటున్నామో మీరు తెలుసుకోవాలి. ప్రతిసారి జరుపుకుంటున్నాము అంటే మీ కష్టపడి మనము కానీ ఈ విధంగా తయారు కావాలి, ఈ విధంగా రచించ ఈ రాజ్యాంగాన్ని తెలుసుకోవాలి. దాన్ని బట్టే మనము మనము ప్రతిదీ మనం పాటిస్తున్నాం కాబట్టి మీరు కానీ ఆ విధంగానే తెలుసుకొని పాటించాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మనకు ధన్యవాదాలు సార్.
గౌరవనీయులు, పెద్దలు మరియు ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు కె గౌతమి. నేను మున్సిపల్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నాను. గత నెలలో శ్రీ గౌరవ నారా లోకేష్ గారిని వ్యక్తిగతంగా కలుసుకున్నాను. రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా మాక్ అసెంబ్లీని ఏర్పాటు చేసిన శ్రీ గౌరవ నారా లోకేష్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా వివిధ నియోజకవర్గాల నుండి ఆయా పోటీలు నిర్వహించి శ్రీ గౌరవ నారా లోకేష్ గారు మాట ఇచ్చిన ప్రకారం మాక్ అసెంబ్లీని ఏర్పాటు చేసి తన యొక్క మాటను నిలబెట్టుకున్న శ్రీ గౌరవ నారా లోకేష్ గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలందరికీ ఓ ఇది ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చిన శ్రీ నారా లోకేష్ గారికి thank you thank you sir. స్కూల్లో అనగా మున మున్సిపల్ హై స్కూల్ ఉన్నత పాఠశాలలో మరియు ప్రభుత్వ పాఠశాలలో శ్రీ గౌరవ నారా లోకేష్ గారు మనకు సన్న బియ్యం, పాఠ్య పుస్తకాలు గవర్నమెంట్ నుండి ఇస్తున్నది కాకోకున్నట్టు, అంటే గవర్నమెంట్ ఇస్తున్నట్లు కాదు అనేటట్టు తన యొక్క పుస్తకాల మీద ఎలాంటి మధ్యాహ్న భోజనం మీద ఎలాంటి గుర్తింపు లేకుండా ప్రభుత్వం నుండి కాకుండా తన యొక్క గుర్తింపును ఎక్కడా చాటుకోకుండా చాటుకోకుండా ఇస్తున్నాయి. సన్న బియ్యం లాంటి ఇలా ఎన్నో పథకాలను అమలు చేస్తున్నారు. తల్లికి వందనం అందరికీ ఇస్తున్నారు. అమ్మఒడి బుక్స్ మరియు ఇస్తున్న శ్రీ గౌరవ నారా లోకేష్ గారికి మరి thanks చెప్తూ ముగిస్తున్నాను. Thanks.
విద్యా కమిటీ వైస్ చైర్మన్ సోఫియా బేగం గారికి, మా తెలుగుదేశం పార్టీ టౌన్ ప్రెసిడెంట్ తిమ్మప్ప గారికి, twenty fifth ward incharge Mallikarjuna గారికి, కె వెంకటేష్ తెలుగు యువత స్టేట్ కార్యదర్శికి అందరికీ నమస్కారం. అలాగే ముఖ్యంగా municipal high school teachers and స్టాఫ్కి సెవెంటీ సెవెంత్ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఇక్కడ వచ్చిన మీడియా వారికి నేను ఈ సందర్భంగా ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఒక చిన్న మోరల్ స్టోరీ చెప్పాలని అనుకుంటున్నాను. పిల్లలందరూ దయచేసి వినాలని ఆశిస్తున్నా. ఒకటి, ఒక పెద్ద బండరాయి బండరాయిని కదిలించడానికి ఒక బుద్ధిమంతురాలు, ఒక బుద్ధిహీనుడు, ఒక బలవంతుడు ముగ్గురు పోటీ పడతారు. ఫస్ట్ బుద్ధిహీనుడు నేను కదిలిస్తానని ముందుకెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బండరాయిని తలతో ఢీ కొట్టాడు. వాడికి బుర్ర పగిలిపోయి రక్తం వస్తుంది. తర్వాత బలవంతుడు నీ వల్ల కాలేదు, నేను చేస్తా అని చెప్పేసి వెళ్ళి ఆయన ఉండే కండలతో, ఆయన ఉండే బలంతో కదిలించాలని చెప్పి పెద్ద రాడ్ పెట్టి, దాని ఆ రాడ్ కింద ఒక చిన్న గులకరాయి పెట్టి ఈ లాస్ట్కి వచ్చి బలంతో ప్రెస్ చేస్తుంది. బలంతో ప్రెస్ చేస్తే ఆ ఎంత పెద్ద బండరాయినా కదులుతుంది. దీని మోరల్ ఆఫ్ the story ఏంటంటే, బుద్ధివంతుడు ఎప్పుడైనా బుద్ధివంతుడే. అందుకే ప్రతి ఒక్కరూ చదువుకోవాలని చెప్పి ఆశిస్తూ ఇక్కడ నన్ను ఆహ్వానించిన municipal school head master Mallikarjuna గారికి అలాగే సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడికి రావడానికి మరొక ముఖ్య కారణం ఏంటంటే, మొన్న ఇరవై మూడో తారీఖు మా పార్టీ ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా మేము టెన్త్ క్లాస్ పిల్లలకి ఆదోని నియోజకవర్గంలో ప్రభుత్వ పా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న టెన్త్ క్లాస్ పిల్లలకి ఫ్రీగా ఎడ్యుకేషన్ ఎగ్జామినేషన్ కిట్లు ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాం. ఆ రోజు మా లోకేష్ బాబు గారు ఎవరికి పిల్లలకి డిస్టర్బెన్స్ కాకుండా, క్లాసులు డిస్టర్బెన్స్ కాకుండా ఏది కార్యక్రమం జరగకూడదని చెప్పేసి ఒక సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది స్టేట్ వైడ్గా. అందుకు మళ్ళీ మేము కార్యాలయంకి సంప్రదిస్తే రేపు జనవరి ట్వంటీ సిక్స్త్ రోజు చేసుకోండి, ఆ రోజు ఇబ్బంది ఉండదు, పిల్లలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నందుకు ఈరోజు ఇక్కడ రావడానికి కారణం జరిగింది. మున్సిపల్ స్కూల్ గొప్పతనం ఏంటంటే, నేను టెన్త్ క్లాస్ కూడా ఇక్కడే ఎగ్జామినేషన్ రాసా. మున్సిపల్ స్కూల్ గొప్పతనం ఏమంటే ఇక్కడ ఉండే ప్రతి ఒక్క ఉపాధ్యాయులు ఎంత బాగా పిల్లలకు చదువు చెప్తున్నారంటే, ఇక్కడ ముందే అడ్మిషన్స్ క్లోజ్ అని చెప్పేసి బోర్డులు చూస్తున్నాం మనం. దీనికి సహకరిస్తున్న ప్రతి ఉపాధ్యాయులకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ముఖ్యంగా హెడ్ మాస్టర్ మల్లికార్జున గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా municipal high school, Nehru memorial high school రావడం జరిగింది. మా ఆశాజ్యోతి, మా యువ కెరటం నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా మేము ఆదోని నియోజకవర్గంలో మూడు వేల మంది గవర్నమెంట్ టెన్త్ క్లాస్ చదివే పిల్లలకు ఫ్రీగా ఎగ్జామినేషన్ కిట్లు డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. కాకపోతే మా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు పిల్లలకి ఎటువంటి క్లాసులు డిస్టర్బ్ కాకూడదని చెప్పినంత వరకు ఈరోజు అయితే పిల్లలకు కూడా సెలవు ఉన్న కారణంగా ఈరోజు రావడం, ఇక్కడికి మున్సిపల్ స్కూల్కి, నెహ్రూ మెమోరియల్ హై స్కూల్కి వచ్చి పిల్లలకి ఆ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఒకటే ఉద్దేశం, సేవే మార్గం. మేము సేవే మార్గం లక్ష్యంగా తీసుకొని మా మొన్న కూడా ఇరవై మూడో తారీఖున కూడా మీరందరూ చూశారు, మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు. ఆదోని చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు ఇవ్వనంత విధంగా ఐదు వందల ఇరవై ఏడు మంది బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. బ్లడ్ డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు, నా ధన్యవాదాలు. అలాగే ఈరోజు మనం ఈ కిట్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మా లోకేష్ బాబు గారి స్ఫూర్తి తీసుకొని ఎటువంటి మరెన్నో కార్యక్రమాలు ముందు ముందు చేస్తామని చెప్పేసి మనసారా కోరుకుంటూ ప్రతి నాకు సహకరించిన ప్రతి ఒక్క మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, లోకేష్ బాబు గారి అభిమానులకు, నందమూరి అభిమానులకు, ఇతర హీరో అభిమానులకు, ముఖ్యంగా నా వెన్నంటూ ఉండి నన్ను ప్రోత్సహిస్తున్న భూపాల్ చౌదరి గారికి, అలాగే మీనాక్షి నాయుడు గారికి, అలాగే నా మిత్ర బృందానికి, అలాగే నా టీ సిఎంఎన్ సభ్యులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.